Welcome to our channel World Teacher News. Sadhguru Subrahmanyam గారి యొక్క సన్నిధికి చేరేటువంటి మార్గం శ్రీకాళహస్తి, ఇంటి నెంబర్ 6/23, Chennai road, LIC colony, Bharat gas godown line, cell number 8106530630. గురువుగారిని కలవటానికి కొన్ని టైమింగ్స్ పెట్టారు. ఇప్పుడు ఎక్కువ అయ్యారన్నమాట జనాలు, ఇతర దేశాల నుండి కూడా వస్తున్నారు. అందువల్ల మీరెవరైనా కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని కలిసి మీ సమస్యలు పరిష్కరించుకోవాలనుకున్నట్లయితే ఉదయం 9 నుండి 11 వరకు, సాయంత్రం పూట 5 నుండి 7:30 వరకు మాత్రమే. ఆ తరువాత ఆయన్ని కలవటానికి అనేటువంటిది కుదరదు. అవధూతలు, జిజ్ఞాసువులు, ఇటువంటి వాళ్ళని, సద్గురువులని మనం దర్శించి తరించటం అనేటువంటిది మన యొక్క ధర్మం. ఎందుకంటే వాళ్ళు ఏ ఏ టైంలో అవతారాలు చాలిస్తారో తెలియదు. ఈ లోపే మనం వాళ్ళని కలిసి మన సమస్యల్ని పరిష్కరించుకోవటం అనేటువంటిది మంచిది. మన ఛానల్ అనేటువంటిది మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటిది అనటంలో సందేహమే లేదు. సద్గురు సుబ్రహ్మణ్యం గారు మానవుడు ప్రశాంతంగా జీవించాలి అంటే ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని గురించి, తత్వశాస్త్ర విషయాల గురించి, తర్వాత నీవు అంటే ఏంటి, నాది, నా భార్య, నా పిల్లలు, నాది నాది అంటున్నావు కదా, అసలు నీవు అంటే ఏంటి అనేటువంటి విషయాల గురించి ఎన్నిటినో గురించి ఆయన వివరిస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారు సాక్షాత్ ఆధునిక రమణ మహర్షి అనటంలో సందేహమే లేదు. ఆయన చెప్పినటువంటి కొన్ని విషయాలని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ, తెలుగు, తమిళం, మలయాళం అన్ని భాషలలో కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారి గురించి ఉన్నాయి. ఆయనకు రాత్రిపూట స్వప్నాలు వస్తూ ఉంటాయి. ఆ స్వప్నంలో ఎవరో మానవాతీతమైనటువంటి ఒక శక్తి ఆయనతో మాట్లాడుతూ ఉంటుంటే ఆయన మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరి యొక్క సంభాషణ అనేటువంటిదే ఈరోజు జ్ఞాన ప్రసూనాలు, దైవేచ్ఛ అనేటువంటి ఎన్నో గ్రంథాలుగా తయారయ్యాయి. సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఆయన చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు, దైవేచ్ఛ అనేటువంటి పుస్తకాలను కొని మానసిక ప్రశాంతతను పొందండి. ఆయన చెప్తారు చూడండి, God is not our needs, మన అవసరాలకు దేవుడు కాదు. Our need Should be God. దేవుడే మన అవసరమై ఉన్నాడు. జ్ఞాని is born, not made. జ్ఞాని అనేటువంటి వాడు ఎప్పుడూ కూడా తయారవ్వడు, ఆల్రెడీ వాళ్ళు తయారయ్యే జన్మిస్తారు అని చెప్తారు గురువు గారు. Here is born there సాధన. ఇక్కడి నుంచి అక్కడికి పోవటం అనేటువంటిది సాధన. There from here సిద్ధి. అక్కడి నుండి ఇక్కడికి రావటం అనేటువంటిది సిద్ధి. Whether it is right or not, it is the will of Shiva. Shiva సంకల్పానుసారంగానే నీ జీవితం మొత్తం కూడా ఉంటూ ఉంటుంది. శివ ఆజ్ఞ లేనటువంటిదే ఏది జరగటం అనేటువంటిది జరగనే జరగదు. సర్వం శివమయం, అహం బ్రహ్మాస్మి అని అన్నప్పటికీ కూడా నీలో ఉండేటువంటి దైవత్వాన్ని తెలుసుకోవాలి అంటే దేవాలయాలు అనేటువంటిది అవసరం. కాబట్టి సనాతన ధర్మాన్ని, దేవాలయాలను రక్షించుకోవటం అనేటువంటిది మనందరి యొక్క బాధ్యత. The destination of the river, every river is the sea. The destination of the every being God. The author of the play, director, side actors and cine heroes, heroines all are God. నువ్వు చూసేసంటే సినిమా తెర, అందులో ఉండేటువంటి హీరోలు, హీరోయిన్లు ప్రతి ఒక్కరూ కూడా శివ సంకల్పానుసారంగానే. నువ్వు నిద్రపోతున్నావు, నీ శరీరం ఎక్కడుంది? మంచం మీద ఉంది. కానీ కలలో ఎన్నో కలలు వస్తూ ఉన్నాయి. మరి కలలో ఉన్నటువంటి వాడెవడు? మంచం మీద ఉన్నటువంటి వాడెవడు? మంచం మీద ఉండేటువంటి వాడు కలలో ఉన్నటువంటి వాడిని చేరడానికి అది ఎంత దూరం, ఎంత సమయం పడుతుందో గురువుగారు చెప్తున్నారు చూడండి. కుండ మట్టిని చేరడానికి ఎంత సమయమో, కలగనేటువంటి వాడు కలలో ఉన్నటువంటి వాడిని కూడా చేరడానికి అంతే సమయం అంటారు గురువుగారు. The author of the play of universe, director all are God. There is no impossible to the God. గాడ్కి అంటే దేవుడికి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. నువ్వేదైతే చూస్తున్నావో ఆ ప్రకృతి మొత్తం కూడా శివ సంకల్పానుసారంగానే ఉంది. నాది నేను అంటున్నాం. ఎవడు? నీ తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరుని నువ్వు మార్చుకుంటూ ఉన్నావు ఇష్టం లేదని. మరి అప్పుడు ఎవరు? నేను అంటే ఏది? నాది అంటే ఏది?
చూడండి గురువుగారు ఏం చెప్తున్నారు. కాబట్టి నేను నిద్రపోకముందు ఏదైతే ఉందో అది నీవు కాదు, నీలో నేను అనేటువంటిది ఏదో ఒక శక్తి అనేటువంటిది ఉంది. దాన్ని తెలుసుకోవటం అనేటువంటిది చాలా కష్టం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఉండేటువంటిది శిష్య పరంపరే కానీ గురు పరంపర అనేటువంటిది ఎక్కడా కూడా లేనే లేదు. 100 మెతుకులు తినవలసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు 101వ మెతుకు తినడం అనేటువంటిది చాలా కష్టం. అలాగే 100 శ్వాసలు పీల్చవలసి ఉన్నప్పుడు 99 శ్వాసలతో ఆపటం అనేటువంటిది కూడా చాలా కష్టం. ఆ శ్వాస అనేటువంటిదే భగవంతుడు. అందుకే గురువుగారు అంటారు, నీకు నీవే ఒక్క అడుగు ఎడంగా ఉండు, అసలు స్వరూపం ఏదో తెలుస్తుంది అంటాడనమాట. దేవుణ్ణి నువ్వు కొలవటం కాదు, నిన్ను దేవుడు కొలవాలి. దేవుడు నీకు నమస్కరించిన తరువాతనే నువ్వు ఆయనకు నమస్కరిస్తూ ఉన్నావు. ఆయన ఏమని నమస్కరిస్తున్నాడు నీకు? ఒరే నన్నేం కోరవాకరా స్వామి అంటున్నాడు ఆయన. కానీ నీవేం కోరుతున్నావు? నాకు భార్యా పిల్లలు కావాలి, ఉద్యోగాలు కావాలి, బీటెక్ కావాలి, ఎంటెక్ కావాలి అని నువ్వే ఏడుస్తున్నావు ఆయన దగ్గర. అప్పుడు ఆయన ఏమంటున్నాడు? నా ఇష్టం. అది ఆయన అనమాట. నా ఇష్టం వచ్చినప్పుడు నేను నీకు ఇస్తా, అంతవరకు నువ్వు ఇంతే ఉండు అని చెప్తున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాలువ నిండా కూడా నీరు ప్రవహిస్తూ ఉంది, కానీ నీకు దాహం అయితే దిగటానికి ఏం కావాలి? దానికి మెట్లు ఉండాలి, రేవు కావాలి. దాహం అవుతూ ఉండి కాలువ నిండా నీరుంది, ఉపయోగం ఏముంది? దాహం అయి చచ్చిపోతావు అన్నమాట. ఏ విధంగా అయితే కాలువ నిండా ప్రవహిస్తున్నా కానీ దిగటానికి ఏ విధంగా అయితే రేవు అనేటువంటిది కావాలో, అదేవిధంగా సర్వత్రా దైవం అనేటువంటిది ఉంది అని నువ్వు తెలుసుకున్నప్పటికి కూడా నీలో ఉండేటువంటి దైవత్వాన్ని తెలుసుకోవటానికి దేవాలయాలు అనేటువంటిది అవసరం. అందుకని మన దేవాలయాలని రక్షించుకోవాలి. డ్రెస్సును అడ్రస్సును బట్టి కాకుండా జ్ఞానాన్ని బట్టి మనిషికి విలువను అనేటువంటిది ఇవ్వాలి. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏది అంటే తృప్తి. తృప్తే ముక్తి అని చెప్పారు అందరమ్మైనటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ. 1,00,000 మందికి ఒకే బంతిలో భోజనం పెట్టింది ఆమె మహాతల్లి. ఎక్కడైనా జరిగింది ఆ ప్రపంచంలో 1,00,000 మందికి ఒకే బంతిలో భోజనం అనేటువంటిది ఒక్క జిల్లెళ్ళమూడిలోనే జరిగింది. కాబట్టి అందరూ ఒకసారి జిల్లెళ్ళమూడి అంటే బాపట్ల దగ్గర ఉన్నటువంటి జిల్లెళ్ళమూడిని దర్శించి అక్కడ భోజనం చేయండి. ఆమె చెప్పినటువంటి ఎన్నో తత్వ విషయాలు కలిగినటువంటి పుస్తకాలు ఉన్నాయి. అవి కొని తెచ్చుకొని మానసిక ప్రశాంతతను పొందండి. గురువుగారు అంటారు చూడండి ఇక్కడ, ఆత్మస్ఫురణ అనేటువంటిదే గొప్ప సాధన అంటున్నాడు అనమాట. ఆత్మస్ఫురణ అనేటువంటిదే గొప్ప సాధన. నువ్వు దైవాన్ని పొందడం కాదు, ఆల్రెడీ అదే నిన్ను పొందింది. అది పొందిన తర్వాతనే నీవు దాన్ని పొందగలుగుతున్నావు. మరణం అనేటువంటిది భయం ప్రతి ఒక్కటికి కూడా. ఒక గంటలో చనిపోతావు అంటే ఎవడు కూడా ఉండనే ఉండడు. ఆ మరణ భయం పోవాలి అంటే ఏం చెయ్యాలి అంటే గురువుగారు చెప్తున్నారు చూడండి, అభేదభావం అనేటువంటిది ఉండాలి అంటున్నాడు అనమాట. అభేదభావం సునిచైవా స్వపాకేచ పండితాహ సమదర్శన అన్నారు. ఆ విధమైనటువంటి అభేదభావం ఎప్పుడైతే నీలో ఉంటుందో అప్పుడు నీకు మరణ భయం అనేటువంటిది ఉండనే ఉండదు. అనేక జన్మల యొక్క పుణ్యకర్మ ప్రభావమే నీకు ఈ శరీరం అనేటువంటిది వచ్చింది. అలాగే సద్గురు సాహచర్యం కూడా, సద్గురువు దగ్గర దేవాలయాలలో కూడా మౌనంగా ఉండటం అనేటువంటిదే మంచిది. ఎందుకంటే సద్గురు స్నేహం అనేటువంటిది పులి నోట్లో తలబెట్టినట్లే అవుతుంది. ఇంకా మళ్ళీ రావటం అనేటువంటిది జరగనే జరగదు. అంటే నువ్వు ఆయన అయిపోతావు అన్నమాట. తిరుపతి శ్రీశైలం సందర్శనం అనేటువంటి చేస్తున్నావు. నువ్వు దేనికోసం పోవాలి? అక్కడ ఉండేటువంటి కట్టడాలు చూడటానికి, శిల్ప సౌందర్యాన్ని చూడటానికి పో. అంతేగాని మహేశ్వరుడి కోసమని పోయావనుకో, పొరపాటున ఆయన నీ అదృష్టం కొంది నీకు కనపడ్డాడు అనుకో, అంటే మెళ్ళో పాములు వేసుకొని పులి చర్మాలు కట్టుకొని త్రినేత్రంతో కనపడ్డాడు అనుకో, ఇంకా నువ్వు ఉంటావు అక్కడ? ఉండనే ఉండవు, ఇక్కడికి రావు. భక్త కన్నప్ప అదే విధంగా చేసి చివరికి ఏమయ్యాడు? మహాశివుళ్ళో కలిసిపోయాడు. కాబట్టి దైవ దర్శనం కోసం వెళ్ళొద్దు, దేవుడి కోసం పో అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఈ ప్రపంచమే ఒక పెద్ద అతిథి గృహం. చూడండి, ఈ ప్రపంచం అనేటువంటిదే ఒక పెద్ద అతిథి గృహం. అతిథులు అనేటువంటి వాళ్ళు అంటే మీరు ప్రేమించేటువంటి వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు, అది సహజం. వారి ఉనికి అనేటువంటిది ఒక పెద్ద బహుమతి. అది శాశ్వతమైన ఆస్తి అవుతుందా? కానే కాదు. నీవు అనుకునేటువంటిది ఏదీ కూడా నీది కానే కాదు. మరి ఎవరిది ఇదంతా? ఇదంతా మీరు చూసేటువంటి ఇదంతా కూడా ఎవరిది? నాదే అంటాడు అనమాట ఆయన. ఆయన ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు. చూడండి, నేను ఎవరిని అనేదాన్ని తెలుసుకుంటే అసలు తత్వం అనేటువంటిది బయటపడుతుంది. ఆయన అరుణాచల మహర్షి, రమణ మహర్షి ఆయన ఒకటే అంటాడు, దగ్గర పోయిన వాళ్ళందరినీ ఒకటి అడుగుతున్నాడు ఆయన, నేనెవడిని అంటున్నాడు. సో నేనెవడిని అదే ఆయన అడిగేది.
ఆయన ఏదో అడుగుదాను వీళ్ళందరూ పోతే నేనెవడిని ముందు నాకు చెప్పమంటున్నాడు అనమాట. అంటే వీళ్ళందరూ ఏమనుకున్నాడు, క్వశ్చన్ మార్క్ అంటున్నాడు. నేనెవడిని అనేది క్వశ్చన్ మార్క్ కాదు, అది ఎవడనేటువంటిదే నేను. చూడండి ఎంత బాగా చెప్పారు. ఎవడు ఎవడు అంటున్నాడుగా, ఎవడి కోసం నువ్వు సాధనాలు చేస్తున్నావు, తపస్సు చేస్తున్నావు, కాబట్టి వాడెవడు? నేనే. అది ఎక్కడుంది? నీలోనే ఉంది. నీలో ఉన్నటువంటి నేను అనేటువంటి దాన్ని తెలుసుకునేంత వరకు ఈ సాధన అనేటువంటిది తప్పదు. అందుకే నీకు నీవే ఒక్క అడుగు ఎడంగా ఉండు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చూడండి ఏం చెప్పారు, నీకు నీవే ఒక్క అడుగు ఎడంగా ఉంటే చాలు, నీకు మొత్తం తెలుస్తుంది. ప్రపంచంలో నేనున్నాను అనేటువంటిది కాకుండా నాలోనే ప్రపంచం ఉంది అనే భావంతో ఉండు చాలు. సంవత్సరం మొత్తం కూడా చదివినటువంటి చదువు పిల్లవాడికి ఏ విధంగా అయితే చివర 3 గంటలలో అది ఎలా అయితే తేలుతుందో, అదేవిధంగా నువ్వు జీవితాంతం స్మరించినటువంటి స్మరణ మొత్తం కూడా 3 శ్వాసలలో తేలుతుంది అని చెప్తున్నాడు. నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటే నీ జీవితాంతానికి కావలసినటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలని నీకు ఇచ్చిన తరువాతనే నీ తల్లి గర్భంలో నిన్ను జన్మింపజేశాడు ఆ బ్రహ్మ అనేటువంటి అతని. కాబట్టి నీవు జీవించడానికి తగినటువంటి ఆహారాన్ని ఇచ్చిన తర్వాతనే ఆయన నీకు జీవితాన్ని అనేటువంటి దాన్ని ఇచ్చాడు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి అందరూ కూడా ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని జిల్లెళ్ళమూడి దగ్గర ఉన్నటువంటి అమ్మ విగ్రహాన్ని, ఆమె యొక్క సమాధిని దర్శించి తరించండి. సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళితే మీకు జ్ఞాన ప్రసూనాలు అందుతాయి. అదే జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గరికి వెళ్ళినైతే భోజనం పొట్ట నిండా భోజనం పెట్టి పంపిస్తుంది అనమాట. అందరూ నా బిడ్డలే అంటుంది ఆమె. నేను దేవతను కాను, నేను ఋషిని కాను, అవధూతను కాను, మీ అందరికీ అలా కనిపిస్తున్నాను నేను, నేనేం చేసేది అంటుందన్నమాట. కాబట్టి దృష్టిని బట్టి సృష్టి అనేటువంటిది ఉంటుంది. సృష్టి అనేటువంటిది ఎప్పుడూ కూడా మారదు, దృష్టి అనేటువంటిదే మారుతుంది. కాబట్టి నీ దృష్టిని బట్టే సృష్టి అనేటువంటిది తయారవుతుంది అంటుంది అమ్మ. ప్రయాణం భౌతికంగానైతే ప్రయాణం చేస్తేనే గమ్య సాధన, ఆధ్యాత్మికంగా అయినట్లయితే ప్రయాణాన్ని ఆపితేనే గమ్యాన్ని చేరుకోగలం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. భగవంతుడు ఎక్కడున్నాడు అని కాదు, ఎక్కడ లేడు అని ప్రశ్నించుకోచాల్, సమాధానం నీకే తెలుస్తుంది. మొండిగా వాదించి వాదించి ఆయన ఎవరు స్వామి వివేకానంద చివరికి భగవంతుణ్ణి చూశాడు. అప్పుడు తెలుసుకున్నాడు, నేనే వాడు, వాడే నేను, I am that, that is I am అని తెలుసుకున్నాడు అనమాట. అందుకే ఆయన చెప్తారు, సద్గురు స్నేహం అనేటువంటిది, దైవ స్నేహం అనేటువంటిది ఎలాంటిది అంటే పులి నోట్లో తలబెట్టినట్లే అని చెప్తారన్నమాట ఆయన. తనలోనే పుట్టి, తనలోనే నశించి, తనలోనే ఐక్యమయ్యేటువంటి ఆలోచన లాంటిదే ఈ ప్రపంచం అంతా కూడా. You are stop the comparison. కాబట్టి ఎదుటివాడితోటి పోల్చుకోవడం అనేటువంటిది మానుకో. అది చెప్తున్నాడు ఆమె చిట్ట చివరిసారిగా. ఎదుటివాడితో పోల్చుకోవడం అనేటువంటిది మానుకున్నట్లయితే నీకు అనేటువంటిది తెలుస్తుంది. ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి తత్వశాస్త్ర విషయాలని సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తూ జ్ఞానబోధ చేస్తూ ఉన్నారు. మన ఛానల్కి World teacher news అని నామకరణం చేసింది కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారే. ఒకసారి తప్పనిసరిగా గురువు గారిని దర్శించి తరించండి. మన వీడియోలు చూసి వినుకొండ, దర్శి, పొదిలి, గుంటూరు, నరసరావుపేట, విజయవాడ నుండి కనీసం 400 మంది ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడొచ్చి నాకు చెప్పారు, సార్ ప్రశాంతంగా ఉంది, మీరు చెప్పిన వీడియోలు విని మేము సద్గురు సుబ్రహ్మణ్యంగా దర్శించి వచ్చాము అని వాళ్ళు చెప్పారు. నాకు అది తృప్తి, అది చాలు. అలాగే దగ్గరలోనే బాపట్ల దగ్గరలోనే జిల్లెళ్ళమూడి, అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా కడుపు నిండా భోజనం చేసి రండి. మీ మానసిక శారీరక రోగాలన్నీ కూడా నశిస్తాయి. Please subscribe our channel World Teacher News. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి కాబట్టి అందుకని వీటిని ఎప్పుడు చూడాలి? ఉదయాన్నే 6:00 కానీ, లేకపోతే రాత్రిపూట మీరు అన్నం తిని పడుకునేటప్పుడు కానీ వీటిని చూసినట్లయితే మీకు మానసిక ప్రశాంతత అనేటువంటి తప్పనిసరిగా ఏర్పడుతుంది. అసలు మన ఛానలే World teacher news, గురువుగారి పేరుతో అన్నమాట, సద్గురు సుబ్రహ్మణ్యం గారి పేరుతో ఉంది. ఆయన యొక్క ఆజ్ఞానుసారంగానే ఆ పేరు పెట్టడం జరిగింది. మొట్టమొదటి పుల్లాపంతుల రామమూర్తి అని నా పేరు పెట్టుకున్నా. రాదు గురువుగారి దగ్గర వెళ్ళిన తర్వాత ఈ పేరు ఆ పేరు అయితే ఎలా ఉంటుంది అంటే అది పెట్టవే అదే బాగుంది అన్నారనమాట. కాబట్టి అంతా గురు కృప అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. అందరూ కూడా తప్పనిసరిగా, ఎందుకంటే ఆయనకి 95 సంవత్సరాల పాపం ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారికి. కొన్ని టైమింగ్స్ పెట్టారు ఇప్పుడు ఆయనకు. రద్దీ ఎక్కువైందనమాట. ఇతర దేశాల నుంచి కూడా వస్తున్నారు. అమెరికా, రష్యన్, లాటిన్, జపాన్ నుంచే వస్తున్నారు మన ఇండియన్లో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని చూడటానికి. మరి మనం దగ్గరుండి మనం చూడకపోవడం ఏంది ఆయన్ని? ఒకసారి ఆలోచించుకోండి. ఒకసారి వెళ్ళి మీరు తప్పనిసరిగా ఆయన్ను దర్శించి తరించండి.
మీకు తెలిసిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని World Teacher News channel subscribe చేయించి వాళ్ళకి కూడా మానసిక ప్రశాంతతను కలుగజేయండి. జ్ఞాన ప్రసూనాలు, World Teacher News. నమస్తే.